నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, Chintakayala Ayyanna Patrudu తెలుగుదేశం పార్టీ రాజకీయాల్లో ప్రత్యేకమైన స్థానం సంపాదించుకున్న నేత. పదునైన మాటల దాడి ఆయన ప్రత్యేకత. ఉత్తరాంధ్రలో TDP ని బలోపేతం చేయడంలో, పార్టీ కష్టకాలంలో కార్యకర్తలకు నేనున్నాను అనే భరోసా కల్పించడంలో ఆయన ముందుంటారు. TDP జనసేన కూటమి ప్రకటించిన మొదటి జాబితాలో Ayyanna Patrudu స్థానం సంపాదించుకున్నారు. నర్సీపట్నం నియోజకవర్గ ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించిన TDP అధినేత chandrababu naidu, జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. TDP జనసేన ఉమ్మడి ప్రభుత్వ స్థాపనకు శాయశక్తులా కృషి చేస్తానన్నారు. తెలుగుదేశం పార్టీ తరపున నర్సీపట్నం నుంచి వరుసగా 10వసారి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు Ayyanna Patrudu. ఆయన ఇప్పటి వరకు 9 సార్లు అసెంబ్లీకి, ఒకసారి అనకాపల్లి నుంచి పార్లమెంట్కి పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీలో వివిధ పదవులు సమర్థవంతంగా నిర్వర్తించారు. Ayyanna Patrudu 1983లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి సమీప కాంగ్రెస్ అభ్యర్థి రాజసాగి రామచంద్రరాజుపై గెలుపొందారు. ఆ తర్వాత 1985, 89, 1994, 99, 2004, 2009, 2014, 2019 ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేశారు. ఇప్పటివరకు 6 సార్లు గెలిచారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పేట్ల ఉమాశంకర్ గణేష్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఎన్టీఆర్ క్యాబినెట్లో 29 ఏళ్ల వయసులో మంత్రిగా పనిచేసే అవకాశం అయ్యన్నకు దక్కింది. 1985 నుంచి 87 వరకు సాంకేతిక విద్యాశాఖ మంత్రిగా, 1994 నుంచి 96 వరకు R&B మంత్రిగా, 1999 నుంచి 2004 వరకు అటవీ శాఖ మంత్రిగా, 2014 నుంచి 2017 వరకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా, 2017 నుంచి 2019 వరకు R&B మంత్రిగా పనిచేశారు. 1996లో అనకాపల్లి ఎంపీగా ఉన్న పెతకంశెట్టి అప్పల నరసింహ మృతి చెందడంతో అప్పటి ఉప ఎన్నికల్లో Ayyanna Patrudu పోటీ చేసి విజయం సాధించారు. 1983 నుంచి ఇప్పటి వరకు Ayyanna Patrudu 6 సార్లు విజయం సాధించారు. 1989, 2009, 2019లో ఓడిపోయారు. 10వసారి పోటీ చేస్తున్న అరుదైన నేత Ayyanna Patrudu. నిత్యం విశాఖలో జరుగుతున్న అక్రమాల గురించి ఆయన తీవ్ర స్థాయిలో ప్రశ్నిస్తూనే ఉంటారు. విశాఖలో 25,000 కోట్లు విలువైన ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టేశారని, రాజశేఖర రెడ్డి ఇచ్చిన స్థలాలను కూడా ఆక్రమించేశారని మండిపడ్డారు. విశాఖ రాజధాని పేరుతో వైసీపీ నేతలు భూ ఆక్రమణలకు తెగబడ్డారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
2019 నుంచి Ayyanna Patrudu చుట్టూ కేసులు, వివాదాలు ముసురుకున్నాయి. గతంలో యువగళం పాదయాత్రలో సీఎం జగన్ పైన అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ వైసీపీ నేత పేర్నాని ఫిర్యాదుతో అయ్యన్న పైన 153A, 354 A1/4, 504, 505/2, 509 IPC సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు పోలీసులు. జగన్ ప్రజాస్వామ్య మూలాలను ధ్వంసం చేస్తున్నాడని గన్నవరం సభలో Ayyanna Patrudu చేసిన వ్యాఖ్యల్లో తప్పు లేదని TDP నేతలు అన్నారు. 2022 జూన్ 19న Chintakayala Ayyanna Patrudu ప్రభుత్వ భూమిలో 2 సెంట్లు ఆక్రమించారని తహసీల్దార్ నోటీస్ ఇచ్చారు. అనంతరం Ayyanna Patrudu ఇంటి గోడను కూల్చివేశారు. ఈ వ్యవహారం వివాదానికి దారితీసింది. TDP లో బలమైన బీసీ నేతలే లక్ష్యంగా ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు చేపట్టిందని చంద్రబాబు మండిపడ్డారు. ఇంటి గోడ కూల్చివేత వ్యవహారంలో ఫోర్జరీ పత్రాలు సమర్పించారని అయ్యన్నపైన పోలీసులు అభియోగం మోపారు. నవంబర్ 3, 2022న అయ్యన్న పాత్రుడిని అరెస్ట్ చేశారు. జగన్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అయ్యన్న పాత్రుడి పైన కేసులు పెడుతూనే ఉన్నారట. త్వరలో TDP జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే అవన్నీ వడ్డీతో సహా ఇచ్చేస్తామని TDP నేతలు అంటున్నారు. నర్సీపట్నంలో కొప్పుల వెలమలదే ఆధిపత్యం. ఆ తర్వాత కాపులు, యాదవ సహా బీసీలు ఎక్కువగా ఉంటారు. పంచాయతీ సర్పంచ్ స్థాయి నుంచి మంత్రిగా, ఎంపీగా పనిచేశారు. గతంలో కాంగ్రెస్ మంత్రివర్గంలోనూ నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం లభించింది. మొత్తం 15 సార్లు ఎన్నికలు జరిగితే 7 సార్లు TDP గెలవగా 6 సార్లు కాంగ్రెస్, ఒకసారి ఇండిపెండెంట్, 2019లో తొలిసారి వైసీపీ పాగా వేసింది. బీసీలు ఓట్లు చీలిపోవడం, కాపులు కలిసి రావడంతో వైసీపీ గెలిచింది. ఈసారి ప్రభుత్వ వ్యతిరేకత కారణంగా తన విజయం ఖాయమని Ayyanna Patrudu ధీమాతో ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.